Madhubabu గారి అద్భుత జానపద సృష్టి మరకత మంజూష మొదటి భాగం. అంబా అని అరిచిందా లేగదూడ. 25 అంగల దూరంలో ఉన్న బండరాళ్ల మధ్యన ఎత్తుగా పెరిగి ఉన్న గడ్డిని మేస్తోంది దాని తల్లి. బండరాళ్ల మీద నుంచి ఎగిరి ఇవతలికి దూకింది. నాలుగే నాలుగంగల్లో అతివేగంగా వచ్చేసింది బిడ్డ దగ్గరికి. దారుణంగా వీస్తున్న చలిగాలిని తట్టుకోలేక ఆర్తనాదం చెయ్యలేదా చిన్న ప్రాణం. ఆకలిని భరించలేక కూడా అరవలేదు. ఎత్తుగా ఉన్న బండరాళ్ల మధ్యలో నుంచి మెల్లిమెల్లిగా ముందుకు జరుగుతున్నది ఒక పెద్ద తోడేలు. దాని చూపంతా నడవటం కూడా సరిగ్గా చేతకాని ఆ చిన్న ప్రాణం మీదనే కేంద్రీకరించబడి ఉన్నది. తలను ముందుకు వంచి కొమ్ముల్ని బారుచేసి పెద్దగా బుసగొట్టింది తల్లి. గిట్టలతో మట్టిని రువ్వుతూ తన బిడ్డను రక్షించుకోవటానికి సిద్ధపడింది. చంపక నగరానికి 2 క్రోసుల దూరంలో ఉన్న కొండ ప్రాంతమది. బండరాళ్లతో నిండి ఉంటుందని అందరూ అనుకుంటారు గాని ఆ బండల మధ్య పచ్చటి పసిరిక గడ్డి దండిగా దొరుకుతుందని, పశువులు ఆబగా ఆప్యాయంగా ఆరగిస్తాయని కొందరికి మాత్రమే తెలుసు. పులులు సింహాలు కనిపించకపోయినా పెద్ద పెద్ద పాములు ఉంటాయి. 1-2 కొండ చిలువలను కూడా చూసినట్లు గుర్తు. ఏది ఏమైనా పశువులు జాగ్రత్త. ఏమరిపాటుగా ఉన్నావంటే గోలగోల అయిపోతుంది. అటుగా వస్తున్న సమయంలో ఆనందుడిని హెచ్చరించాడు వయసు మళ్లిపోతున్న గ్రామస్థుడొకతను. చంపక నగరంలోని ధనికులందరిలోకి అత్యంత ధనికుడని పేరు పొందిన శరభేంద్రుడికి అన్న కొడుకు అవుతాడు ఆనందుడు. అరివీర భయంకరుడు ఆనందుడి తండ్రి. కత్తిని పట్టుకున్నాడంటే ఎదుట ఎంతమంది శత్రువులున్నా ఇసుమంత కూడా లెక్క చేయకుండా సుడిగాలి మాదిరి చెలరేగిపోతాడని పెద్ద పేరు. చిన్నతనంలోనే తల్లిని పోగొట్టుకున్న ఆనందుడిని పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు నేర్పించేందుకు తన సోదరుడైన శరభేంద్రుడి సహాయం అర్థించాడతను. నా బిడ్డలతో సరిసమానంగా చూసుకుంటాను. నిన్ను మించిన వీరుడిగా తీర్చిదిద్దుతాను. నువ్వు చింతపడవలసిన అవసరం లేదు అంటూ ఆనాడు సోదరుడికి వాగ్దానం చేశాడు శరభేంద్రుడు. వాగ్దానం మాత్రమే చేశాడతను. గురుకులంలో చేరి శాస్త్ర విద్యలు శస్త్ర విద్యలు నేర్చుకోవాల్సిన ఆనందుడు 18 సంవత్సరాల ప్రాయం వచ్చేసరికి పెద్ద పశువుల కాపరిగా మారిపోయాడు. ఆనందుడు ఆ ఇంట అడుగుపెట్టే నాటికి కేవలం 10 25 మాత్రమే ఉన్న పశువుల సంఖ్య 1 సహస్రానికి చేరుకున్నదిప్పుడు. వీటన్నింటినీ చూసుకోవాల్సిన బాధ్యత ఒక్క ఆనందుడిదే అయింది.
ఎన్ని పశువులున్నాయో అవి ఎంత ఆరోగ్యంగా ఉన్నాయో నాకు తెలుసు. ఏమాత్రం తేడా వచ్చినా నీ వీపు కొరడా దెబ్బలతో వాచిపోతుంది. జాగ్రత్త అంటూ ఉంటాడు శరభేంద్రుడు అప్పుడప్పుడు. 3 నిలువుల ఎత్తున్న ఒక పెద్ద బండరాయి మీద బాసిపట్టు వేసి కూర్చున్న ఆనందునికి ఇప్పుడు ఒక్కసారిగా చెవుల్లో ప్రతిధ్వనించాయి ఆ హెచ్చరికలు. పక్కనే పెట్టుకున్న పొడవాటి కర్రను చేతుల్లోకి తీసుకుంటూ ఎగిరి దూకాడు ఆ బండమీది నుంచి. వింటి నుండి వెలువడిన బాణంలా అతివేగంగా గిట్టలతో మట్టిని రువ్వుతున్న గోమాత దగ్గరికి పోయాడు. చడీచప్పుడు కాకుండా లేగదూడను ఎత్తుకుపోవాలని భావించిన తోడేలుకు ఆత్రం అధికమైపోయింది. కోరలు బయటికి కనిపించేలా నోటిని తెరిచి భీకరమైన శబ్దాలు చేస్తూ ఎగిరి దూకింది ఆనందుడి మీదికి. వెనుకంజ వెయ్యలేదతను. అవతలికి వెళ్ళిపోతల్లి, నీ బిడ్డని తీసుకుని దూరంగా పరిగెత్తు అని బుసలు కొడుతున్న ఆవుకు చెప్పాడు. తన చేతుల్లోని కర్రతో ఆ తోడేలుని ఎదిరించాడు. అతని హెచ్చరిక తనకు అవగతమైనట్లు తలతో తన బిడ్డను వెనక్కి నెట్టుకుంటూ దూరంగా పరిగెత్తిందా ఆవు. ఆ తల్లి బిడ్డల గురించి మర్చిపోయి దృష్టినంతా ఎదుట ఉన్న క్షుద్ర ప్రాణి మీదకే కేంద్రీకరించాడు ఆనందుడు. పోతరించి ఉన్నది అది. పెద్ద పెద్ద పశువుల్ని సైతం అవలీలగా అవతలికి ఈడ్చుకుపోగలిగినంత బలంగా కనిపిస్తోంది. చురకత్తుల మాదిరి ఉన్నాయి కోరలు. వాటికి దొరికిన ఏ ప్రాణైనా చిటికెలో ప్రాణాలు పోగొట్టుకోవలసిందే. కనులు చిట్లించి ఎడమ పాదాన్ని బలంగా నేల కదిమి తన కర్రను గిర్రుగిర్రున గాలిలో తిప్పాడతను. కొంచెంగా ముందుకు వంగి బలంగా వేశాడొక వేటు దాని శిరస్సు మీద. ఫెటేల్మని వినవచ్చింది శబ్దం. కొండరాయి పగిలినట్లు రెండుగా పగిలింది దాని తల. ఎర్రటి రక్తం వెల్లువలా వెలుపలికి వస్తుండగా గావురుమని అరిచి నేల కూలిపోవాలది అతని అంచనా ప్రకారం. నేల కూలిపోలేదది. ఎర్రటి కళ్లతో చాలా క్రూరంగా చూస్తూ ఎగిరి వెనక్కి దూకింది. దూకుతూ ఉండగానే దాని శరీరంలో నుంచి యువతలికొచ్చింది ఇంకో తోడేలు. అదిరిపడ్డాడానందుడు. తన కనులు తనను ఏమారుస్తున్నాయేమోనని అనుకుంటూ తల విదిలించాడు. ఏమార్చటమేమీ కాదు, యథార్థంగానే వచ్చింది మరో క్షుద్ర ప్రాణి. భీకరంగా గురకలు పెడుతూ అతని మీదికి లంఘించింది. చేతిలోని కర్రను క్రిందికి వదిలి దూరంగా పరిగెత్తాలన్న కోరిక వెంటనే కలిగింది ఆనందుడికి. కోరికైతే కలిగింది కాని అది ఆచరణ సాధ్యం కాదని అతనికి తెలుసు. వదిలిపెట్టదది. వెనక నుంచి మీదపడి మెడను కరిచి పట్టుకుంటుంది. పుటుక్కున కొరికి ప్రాణాలు తీసేస్తుందది. అక్కడితో ఆగితే ఏ గొడవ ఉండదు. కార్చిచ్చు మాదిరిపోయి పశువుల మీద పడుతుంది. అవసరం ఉన్నా లేకపోయినా పదుల సంఖ్యలో వాటిని చంపి అల్లకల్లోలం సృష్టిస్తుంది.
పారిపోవాలన్న ఆలోచనను మనసులో నుంచి బలవంతంగా బయటికి నెట్టివేశాడు ఆనందుడు. పళ్ళు బిగించి కర్రను మరోసారి గిరగిరా తిప్పాడు. తన గుండెల మీదికి దుమకబోయిన ఆ రెండో ప్రాణిని కుడిపాదంతో దూరంగా నెట్టి ఫిటీమని కొట్టాడు. తలమీద పడలేదు దెబ్బ, దాని నడుము మీద పడింది. పడిన వెంటనే చాలా స్పష్టంగా వినవచ్చింది వెన్నెముక విరిగిపోయిన శబ్దం. చెవులో చిల్లులు పడిపోయేటట్లు వికృతంగా అరిచి నేల కూలిపోయిందా తోడేలు. వదిలిపెట్టలేదానందుడు. దెబ్బ మీద దెబ్బగా మరో 3 సార్లు కర్రను విసిరి మొదటి తోడేలు వైపు చూశాడు. తల పగిలిన వెంటనే వెనక్కి గెంతిన ఆ ప్రాణి ఎప్పుడో కళ్ళు తేలవేసి పరలోకానికి ప్రయాణమైపోయింది. ఒకటిగా వచ్చి రెండుగా ప్రత్యక్షమయ్యే జంతువులుంటాయని నేనెప్పుడూ వినలేదు. వీటిని నగరంలోకి తీసుకుపోయి అందరికీ చూపించాలి అనుకుంటూ వాటిని దగ్గరగా చూడటం కోసం 2 అడుగులు ముందుకు వేశాడు. మూడో అడుగు వేయాలని అనుకున్నాడు గాని వేయకముందే భగ్గున పైకి లేచింది ఒక పెద్ద అగ్నిజ్వాల. అదిరిపడి వెనక్కి దూకాడు. పైకి లేచిన ఒకే ఒక క్షణికంలో మాయమైపోయిందా మంట. దానితో పాటుగా అదృశ్యమైపోయాయి అచేతనంగా పడి ఉన్న తోడేళ్లు రెండు. మొదటి తోడేలు తల పగిలినప్పుడు నేలమీద పడిన నెత్తురు మరకలు కూడా మటుమాయమైపోయాయి. పశువుల్ని వాటి మానాన వాటిని గాలి కొదిలేసి బండల వంక బండరాళ్ల వంక చూస్తూ నిలుచున్నావా? ఏం కనిపిస్తున్నాయిరా? నిధులు నిక్షేపాలేమైనా ప్రత్యక్షమవుతున్నాయా? వెక్కిరింపు మాటలు వినిపించేసరికి ఉలిక్కిపడి వెనక్కి చూశాడతను. నలుగురు సావాసగాళ్లు వెంట వస్తుండగా బలమైన అశ్వాన్ని అధిరోహించి ఎప్పుడు వచ్చాడోగాని 10 అడుగుల దూరంలో కనిపించాడు అతని సోదరుడు శరభేంద్రుల వారి పెద్ద కొడుకు గవాక్షుడు. గురుకులంలో విద్యాభ్యాసం ముగించుకుని 3 మాసాల క్రితమే నగరానికి తిరిగి వచ్చాడతను. వచ్చిన క్షణం నుంచి ఆనందుడి మీదనే తన ప్రతాపాన్ని ప్రదర్శిస్తూ ఉన్నాడు. కత్తి యుద్ధంలో మీ తండ్రిని మించిపోయావని అందరూ మెచ్చుకుంటున్నారు నన్ను. శాస్త్ర విద్యల్లో అసామాన్య పాండిత్యాన్ని సంపాదించారని చెప్పుకుంటూ ఉంటారు. మరి నీ సంగతేమిట్రా? పశువుల్ని కాయటమే వచ్చునా అని వెక్కిరిస్తూ ఉంటాడు. తోడేళ్లు వచ్చాయి మన పశువుల మీదికి. ఎగబడబోతుంటే ఈ కర్రతో వాటిని అడ్డుకున్నా. తన ఉలికిపాటును కప్పిపెట్టుకోవటానికి ప్రయత్నం చేస్తూ గబగబా చెప్పాడు ఆనందుడు. తోడేళ్లు వచ్చాయా? వాటిని నువ్వు అడ్డుకున్నావా? అది కూడా ఒక సామాన్యమైన వెదురు కర్రతో. ఆశ్చర్యాన్ని నటిస్తూ తన అశ్వం మీది నుంచి క్రిందికి దూకి అతని దగ్గరికి వచ్చాడు గవాక్షుడు. ఏవి అవి? ఎక్కడా? చుట్టూ చూస్తూ అడిగాడు. జరిగిందేమిటో చెప్పబోయాడు ఆనందుడు. మాటలతని పెదవుల్ని దాటకముందే అతన్ని క్రింది నుంచి పైదాకా చూసి బలంగా వెనక్కి నెట్టాడు గవాక్షుడు.
తూలి వెనక్కి పడిపోబోయి తన వెదురుకర్ర సాయంతో పడిపోకుండా నిలబడ్డాడు ఆనందుడు. అప్పజెప్పిన పనిని గాలికొదిలేసి కునికిపాట్లతో కాలక్షేపం చేస్తూ నోటికొచ్చిన కాకమ్మ కథలు చెబుతూ ఉండే నీకు తోడేళ్లను ఎదిరించే ధైర్యం ఉన్నదంటే నమ్మబుద్ధి కావటం లేదు. అసమర్థుల్లో మొదటి రకం అసమర్థుడివి నువ్వు, వెక్కిరింపుగా అంటూ తిరిగి తన అశ్వాన్ని అధిరోహించాడు గవాక్షుడు. ఇంకోసారి నిన్ను పశువులకు దూరంగా నిలబడి ఉండటాన్ని గమనిస్తే ఖచ్చితంగా పితృదేవుల దృష్టికి తీసుకుపోవాల్సి వస్తుంది. అప్పుడు జరిగేదేమిటో నీకు బాగా తెలుసు అంటూ వేగంగా వెనక్కి పోనిచ్చాడు తన వాహనాన్ని. పకపకా నవ్వుతూ అతన్ని అనుసరిస్తున్న అతని సావాసగాళ్లను చూస్తూ బరువుగా నిట్టూర్చాడు ఆనందుడు. ఎటువంటి శత్రుత్వమూ లేదు తనకు గవాక్షుడితో. అయినా సరే అవకాశం అంటూ దొరికిన మరుక్షణం ఏదో ఒక విధంగా అవమానించటానికే చూస్తూ ఉంటాడతను. ఎందుకని? ఎంత ఆలోచించినా ఆ ప్రశ్నకు సమాధానం లభించదని తెలుసు ఆనందుడికి. అందువల్ల అతిగా మదనపడకుండా అసలు గవాక్షుడు అక్కడికి వచ్చి వెళ్లిన సంగతిని మర్చిపోయినట్లు తిరిగి తోడేళ్లు అదృశ్యమైన ప్రదేశాన్ని పరికించటం మొదలుపెట్టాడు. కొండ ప్రాంతాల్లో నివసించే క్షుద్ర ప్రాణులు పెంపుడు జంతువులైన పశువుల మీద దాడి చేయటం అతి సహజం. కాని ఒకటిగా వచ్చిన అటువంటి ప్రాణులు రెండుగా మారటం, చూస్తూ చూస్తూ ఉండగానే అదృశ్యమవటం మాత్రం అసహజం. గండం గడిచిపోయిందని అశ్రద్ధగా ఊరుకుంటే మళ్లీ మళ్లీ ఎదురు కావచ్చు అటువంటి సంఘటనలు. వెంటనే పెద్దవారికి చెప్పటం, ఏదో ఒకటి చెయ్యమనటం చాలా అవసరం. ఎడతెగని ఆలోచనలతో తల దిమ్మెక్కిపోయినట్లు అనిపించేసరికి ఆ ప్రదేశంలో నుంచి ఈవలికొచ్చేశాడు ఆనందుడు. బండల మధ్య ఏపుగా పెరిగిన గడ్డిని తృప్తిగా ఆరగించి హాయిగా నెమర్లు వేయటం మొదలుపెట్టిన పశువులన్నింటినీ కదిలించి నగరం వైపు నడిపించాడు. ఆగు, అడుగు ముందుకు వేయకు, ఆగిపో కంగుమంటున్న కంఠంతో శరభేంద్రుల వారు హెచ్చరించేసరికి ఎక్కడి వాడక్కడ ఆగిపోయి ఆశ్చర్యంగా చూశాడానందుడు. రాజభవనం వంటి విశాలమైన కట్టడం శరభేంద్రుడిది. రాజభవనాల్లో కనిపించే సభాభవనం వంటి మందిరం ఒకటి ఆ భవనం ముందు భాగంలో ఉంటుంది. దగ్గర దగ్గరగా 15-20 మంది సన్నిహితులతో కలిసి ఆ మందిరంలో కూర్చుని ఉన్నాడతను. బంగారు పాత్రలతో సేవకులందించిన మదిరను పుచ్చుకుంటున్నాడు. ద్వారం దగ్గరే ఆగిపోయిన ఆనందుడి వంక, అతని దుస్తుల వంక ఒకింత ఆశ్చర్యంగా చూస్తూ, 10 మందితో కలిసి ముఖ్యమైన విషయాలను గురించి మాట్లాడుతుండగా లోపలికి రాకూడదని నీకు అనేక మార్లు చెప్పాను. చెప్పినప్పుడు తల ఊపుతావు, తిరిగి వెంటనే మర్చిపోతావు. ఎలా చెబితే నీకు శాశ్వతంగా గుర్తుంటుంది? కనుబొమల మధ్య నుంచి గుర్రుగా చూస్తూ అడిగాడు.
మీరిక్కడ ఇంతమంది పెద్దలతో కలిసి ఉన్న సంగతిని నేను గమనించలేదు. క్షమించాలి బాబయ్య గారు, ఇంకెప్పుడు ఇలా లోనికి ప్రవేశించటం జరగదు వినయంగా అన్నాడు ఆనందుడు. నీ వంటి మతిమాలిన వాడికి బంధువునవటం, అందులోనూ బాబాయినవటం నేను పూర్వజన్మలో చేసుకున్న పాపం. తల్లిలేని వాడివని, తండ్రికి దూరంగా ఉంటున్న వాడివని పక్షపాతం ప్రదర్శించటం వలనే నీలో క్రమశిక్షణ లోపించింది అంటూ సమీపంలో ఉన్న ఒక సేవకుడికి సైగ చేశాడు శరభేంద్రుడు. తీసుకుపోయి పశువుల కొట్టం దగ్గరే పడేసి రెండు కొరడ దెబ్బలు కొట్టండి. మనసు మర్చిపోయిన శరీరం జ్ఞాపకం పెట్టుకుంటుంది నా మాటల్ని. మీరు పొండి కటుస్వరంతో ఆజ్ఞాపించాడు. పగలంతా కొండల్లో బండల్లో పశువులతో పాటు తిరిగి వచ్చిన తాను అప్పటికప్పుడు చేసిన నేరమేమిటో ఆనందుడికి అర్థం కాలేదు. నేనేం తప్పు చేశాను బాబాయ్య గారు అని అడగాలని అనుకున్నాడతను. ఆ మాటలతని పెదవులు దాటి బయటికి రాకముందే రెక్క పట్టుకుని బరబరా పశువుల కొట్టం దగ్గరికి లాక్కుపోయాడు శరభేంద్రుల వారి సేవకుడు. దెబ్బలు తినటానికి నీకు సిగ్గుగా లేకపోయినా ఉట్టి పుణ్యానికి కొట్టాలంటే మాకదో మాదిరిగా ఉంది. చిన్నపిల్లాడివి కాదు, పెరిగి పెద్దవాడివయ్యావు. ఇంకా ఎంతకాలం ఇలా మన్ను తిన్న పాములా ఇక్కడ పడి ఉంటావు? ముఖంలో ముఖం పెడుతూ తీవ్రంగా అడిగి విసవిస వెనక్కి వెళ్ళిపోయాడు. గుంపులు గుంపులుగా నిలబడి ఉన్న పశువుల మధ్యలోకి పోకుండా ఒక చివరగా ఉన్న పెద్ద చెక్కబల్ల మీద కూర్చుండిపోయాడు ఆనందుడు. నిజమే, ఇంకా ఎంతకాలం తన అవమానాలు భరించాలి? ఇప్పుడిక్కడ చేస్తున్న పనులన్నింటినీ ఇంకెక్కడ చేసినా పనిమంతుడని మెచ్చుకుంటారు. కడుపు నిండుగా ఆహారమిచ్చి ఎంతో ఆదరంతో చూసుకుంటారు. అప్పటికప్పుడు అవతలికి వెళ్ళిపోతే? వద్దు తమ్ముడు, నువ్వటువంటి ఆలోచనలు చెయ్యొద్దు. కష్టమైనా సరే నీ తండ్రి నీ కోసం వచ్చే వరకు నువ్విక్కడే ఉండాలి. ఎవరో ఏదో అన్నారని నువ్వు తొందర పనులు మొదలు పెట్టకూడదు అంటూ మౌనిక పశువుల కొట్టం దగ్గరికి వచ్చేసరికి మటుమాయమైపోయాయి అతని మనస్సును కలవరపరుస్తున్న ఆలోచనలు.